నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో స్థానిక లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో పాఠశాల విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన, జిల్లా స్థాయి ఇన్స్పైర్ అవార్డుల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు తమలోని సృజనాత్మకత శక్తిని వెలికితీసి ప్రయోగాల వైపు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈనాడు పెద్దలు సంతోష్ గారు, అదేవిధంగా డిఓ గారు చెప్పినట్టు ఏ చిన్న విషయం మనం తీసుకున్నా, ఇంక్లూడింగ్ మన బ్రెయిన్, మన బ్రెయిన్ మనం ఈ విధంగా ఆలోచించాలన్నా కూడా దాంట్లో సైన్స్ ఉంది. నేను ఎందుకు చెప్తానంటే నేను కూడా ఒక డాక్టర్, ఒక సైన్స్ స్టూడెంటే. సో మీరు ఎటువంటి మూమెంట్ అయినా, ఎటువంటి పని చేసినా దాంట్లో సైన్స్ ఇన్వాల్వ్ ఉంటుంది. కాబట్టి పిల్లలందరికీ ఇప్పుడు పెద్దలు సంతోష్ గారు చెప్పినట్టు మీరు సైన్స్ స్టూడెంట్స్ కావాలంటే మీకు కూడా ఆలోచన రావాలి. మీరు అంటే రేపు పొద్దున అంటే ఈ పెద్ద పెద్ద సైంటిస్ట్ ఫోటోలు ఉన్నాయి చాలా మందివి. వాళ్ళు ఎంతో కాలం ఎంతో రీసెర్చ్, అంటే వాళ్ళు స్టూడెంట్ నుంచి చనిపోయే వరకు రీసెర్చ్ చేస్తూనే చనిపోయారు చాలా మంది. కాబట్టి మీరు కూడా ఆలోచన కూడా ఏదైనా డెవలప్మెంట్ ఈ నాగర్ కర్నూలు స్టూడెంట్స్ రేపు రాబోయే కాలంలో నాగర్ కర్నూలు జిల్లా సంబంధించిన స్టూడెంట్స్ మీ ఆలోచనతో ఏదైనా ఇన్వెంట్ చేయాలనే విధంగా మీరు ఆలోచించాలని నాకు నా కోరిక. ఎందుకంటే రాబోయే కాలంలో నాగర్ కర్నూలు అంటే అదే ఈ పలానా సైన్ సైంటిస్ట్ నాగర్ కర్నూలు అని చెప్పుకోదగ్గ సైంటిస్ట్ ఇప్పటిదాకా మన లేరు. కాబట్టి మీ పిల్లలు ఇక్కడ విచ్చేసిన పిల్లలు ఏదో కొత్త ఇన్వెన్షన్, కొత్త సైన్స్, కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ చేయాలని ఇప్పుడే ఆయన సామెత చెప్పిండు. ఏదది టెక్నాలజీ. సో మనం అందరం టెక్నాలజీ రంగంలో India is growing very fast. So I expect, I hope, I request the students of today to think about science, think about technology, and make sure India becomes one of the, the powerful country for technology and science. All the best.